సమాజానికి ఉపయోగపడే చిత్రాలకు వేదికగా శ్రీకాకుళం నిలవాలని శ్రీకాకుళం డిఎస్పీ సిహెచ్ వివేకానంద అన్నారు. గురువారం స్థానిక డిఎస్పీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లా నుండి ఎందరో కళాకారులు నాటక రంగంలో చిరస్థాయిగా నిలిచారని, యువతకు సందేశాత్మక మార్పును కలిగించే విధంగా పీకే ఎంటర్టైన్మెంట్స్ యూట్యూబ్ ఛానల్ గతంలో కొన్ని చిత్రాలు నిర్మించి చైతన్యం కలిగించారన్నారు. జిల్లా యువతలో ఉన్న ప్రతిభను గుర్తించడానికి మణిపాత్రుని క్రియేటివ్ అకాడమీతో కలిసి సంయుక్తంగా లఘు చిత్రాల పోటీలు నిర్వహిస్తున్నారని, ఎటువంటి రుసుము లేదని, వారిచ్చిన అంశాలపై లఘు చిత్రాలు నిర్మించి వారికి అందజేయాలన్నారు. యువత మత్తు పదార్థాలకు బానిసలు కావటం వలన కలిగే దుష్ప్రభావాలు, నివారణ చర్యలు, తల్లిదండ్రుల గొప్పతనం, యువతపై సోషల్ మీడియా ప్రభావం, శ్రీకాకుళం జిల్లా గొప్పతనం, మానవ అక్రమ సంబంధాలు, వాటి ప్రభావాలు, బాల నేరాలు, పరివర్తన, సంస్కరణ వంటి సందేశాత్మక సామాజిక స్పృహగల అంశాలు ఉన్నాయని, ఈ సదావకాశాన్ని శ్రీకాకుళం యువత సద్వినియోగం చేసుకోవాలని ఆకాంక్షిస్తూ లఘు చిత్రాల పోటీల కరపత్రాన్ని విడుదల చేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
పీకే ఎంటర్టైన్మెంట్స్ అండ్ మణిపాత్రుని క్రియేటివ్ అకాడమీ వాళ్ళ ఆధ్వర్యంలో ఆ, లఘు చిత్రాలని నిర్మించడానికి ఒక మంచి కాన్సెప్ట్ తోటి కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నారు. ఇందులో ఈ సామాజిక స్పృహ, మనకి ప్రజలకి ఏవైతే కావాలో అటువంటి కాన్సెప్ట్స్ని వీళ్ళు సెలెక్ట్ చేసుకుని దాంట్లో ఆ లఘు చిత్రాలు పది నిమిషాలకి దాటకుండా ఉండే విధంగా ఈ యొక్క క్రియేటివిటీతో నిర్మించిన దాంట్లో మొదటి బహుమతి, ద్వితీయ, తృతీయ, అలాగే కన్సలేషన్ ప్రైజెస్ అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి సమాజం పట్ల ఒక మంచి ఆలోచనతో వారు చేసేటువంటి ఒక ఈ మంచి కార్యక్రమానికి మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మా వంతు సహకారం ఎప్పుడూ ఉంటుంది. దీంట్లో అందరూ పార్టిసిపేట్ చేయాలి. ఎందుకంటే చాలామంది స్కిల్స్ ఉంటాయి, చాలామందిలో కళాత్మకమైన దృష్టి ఉంటుంది. వాళ్ళు ఎంకరేజ్ చేసే ప్లాట్ఫామ్ లేక ఎంతోమంది కళాకారులు వెనకబడిపోతున్నారు. మరి అటువంటి మంచి సామాజిక స్పృహతో మంచి కళాకారుల్ని ముందుకు తీసుకురావడం కోసం వారు క్రియేట్ చేసినటువంటి ప్లాట్ఫామ్ని అందరూ ఉపయోగించుకుని మరి ఈ సమాజానికి ఉపయోగపడే మంచి లఘు చిత్రాలని, షార్ట్ ఫిల్మ్స్ని నిర్మించి మంచి బహుమతులు పొందాలని నేను కోరుకుంటున్నాను. Wish all the best for P K Entertainment. Thank you.
Thank you.